భర్తతో శృంగారానికి నిరాకరించడం, వివాహేతర సంబంధాలు ఉన్నాయని అతడిని అవమానించడం క్రూరత్వంతో సమానమని బాంబే హైకోర్టు వ్యాఖ్యానించింది. విడాకులు పొందేందుకు వీటిని కారణాలుగా పేర్కొనవచ్చని తెలిపింది. ఓ ఫ్యామిలీ కోర్టు మంజూరు చేసిన విడాకులను సవాల్ చేస్తూ ఓ మహిళ వేసిన పిటిషన్ను తోసిపుచ్చింది.
విడాకుల అంశానికి సంబంధించి బాంబే హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. భర్తతో శృంగారానికి నిరాకరించడం, వివాహేతర సంబంధాలున్నాయని అతడిని అనుమానించడం క్రూరత్వంతో సమానమని పేర్కొంది. విడాకులు పొందేందుకు వీటిని కారణాలుగా పేర్కొనవచ్చని తెలిపింది. పూణే ఫ్యామిలీ కోర్టు మంజూరు చేసిన విడాకులను సవాల్ చేస్తూ ఓ మహిళ వేసిన పిటిషన్ను ఈ సందర్భంగా తోసిపుచ్చింది. భర్తతో విడాకులకు అనుమతిస్తూ పూణే ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన ఆదేశాలను సవాల్ చేస్తూ ఓ మహిళ ఇంతకుముందు బాంబే హైకోర్టును ఆశ్రయించింది. తనకు నెలకు లక్ష రూపాయల భరణం చెల్లించాలని కోర్టుకు విజ్ఞప్తి చేసింది. అత్తామామలు మాత్రమే తనను వేధించారని, భర్తపై తనకు ప్రేమ ఉందని, విడిపోవాలని కోరుకోవడం లేదని భార్య పిటిషన్లో పేర్కొంది. ఈ పిటిషన్ను జస్టిస్ రేవతి మోహితే డేరే, జస్టిస్ నీలా గోఖలే ధర్మాసనం గురువారం విచారించింది. తోటి ఉద్యోగులు, అతడి స్నేహితుల ముందు భర్తతో ఆమె ప్రవర్తించిన తీరు దారుణంగా ఉందని భావించాల్సి వస్తుందని విచారణ సందర్భంగా ధర్మాసనం పేర్కొంది. అంతేకాకుండా దివ్యాంగురాలైన భర్త సోదరి, ఆయన కుటుంబీకుల పట్ల ఉదాసీనత చూపించడం కూడా అతడి బాధకు కారణాలుగా అభిప్రాయపడింది. రెండు వేల పదమూడులో వివాహం చేసుకున్న ఆ జంట ఆ ఏడాది తర్వాతి నుంచి విడివిడిగా ఉంటోంది. శృంగారానికి నిరాకరించడంతో పాటు వివాహేతర సంబంధాలున్నాయని అనుమానిస్తూ వేధిస్తోందని, కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఉద్యోగుల ముందు ఇబ్బంది పెడుతూ మానసిక వేదనకు గురిచేస్తోందని భర్త ఆరోపించాడు. పుట్టింటికి వెళ్లిపోయినప్పటి నుంచి తనను పట్టించుకోవడం లేదని వాపోయాడు. ఇలా భార్య ప్రవర్తనతో తీవ్ర వేదనకు గురవుతున్నానని, విడాకులు మంజూరు చేయాలని కోరుతూ రెండు వేల పదిహేనులో పూణేలోని ఫ్యామిలీ కోర్టును ఆశ్రయించాడు. విచారణ జరిపిన న్యాయస్థానం అందుకు అనుమతించింది. దీనిని సవాల్ చేస్తూ ఆ మహిళ బాంబే హైకోర్టును ఆశ్రయించగా అక్కడ చుక్కెదురైంది.